పింఛన్ బాంచన్ బాంచన్ అన్న కాడికి వచ్చింది ఇక పింఛన్ల గురించి. ఆసరా పింఛన్ల పంపిణీలో జాప్యం, ప్రతి నెల గత నెల పింఛనే పంపిణీ, లబ్ధిదారులకు తప్పని ఎదురుచూపులు. ప్రతి నెల గత గత నెల పింఛనే పంపిణీ అంటే నాలుగు వేలు ఇస్తలేరని అర్థం. రెండు వేల రూపాయలే ఇంకా ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు వచ్చే నెల అన్నా ఇక నాలుగు వేల రూపాయలు వస్తాయేమో అను అనుకుని ఆశతోటి పోతున్నారు. కానీ గత నెలలో ఏ విధంగా అయితే రెండు వేల రూపాయలు ఇచ్చిందో గదే రెండు వేల రూపాయలు మళ్ళీ ఇచ్చి ఇంటికి పంపుతాను. కాబట్టి అక్కడికి పోయి గదే రెండు వేల రూపాయల పింఛన్ తీసుకొని నిరాశతోటి వెనుదిరిగి వస్తున్నారు ఈ వృద్ధులు. కాబట్టి మరి ఇప్పటికే పదహారు నెలలు గడిచిపోయింది. నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పి పదహారు నెలలు గడిచిపోయింది. ఇటు చూస్తే వృద్ధులు మీ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయకపోతే ఏం చేస్తారు? మార్చి ముగుస్తున్న అందని సొమ్ము, ఇప్పటికే రెండు నెలల పింఛన్ ఎగవేత, ఇబ్బందుల్లో పండుటాకులు, దివ్యాంగులు. రెండు నెలల పింఛను కూడా ఎగ్గొచ్చిందట. ఇక ఆ రెండు నెలల పింఛన్కు సంబంధించి మరి దేనికి వాడిండ్లో, ఏ మంత్రి కాంట్రాక్టుల కోసం ఉపయోగించుకున్నారో, మరి ఏ మంత్రి మింగిండో, ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే మింగిండో, మరి ముఖ్యమంత్రి గారి అన్నదమ్ములే మింగిండో, ఎవరు మింగిండో, కానీ రెండు నెలల పింఛను మాత్రం ఎగవేతనాట. మొత్తానికైతే ఆసరా పింఛన్లలో ఆసరా లేకుండా చేసి పడేసిండు revanth reddy. నాలుగు వేలు ఆసరా పింఛన్లు ఇస్తామనేది కాస్త రెండు వేలే ఇచ్చి ఆ రెండు వేలలో కూడా రెండు నెలలు కోత. ముసలోళ్ళు గీ గీ నాలుగు వేలకే ఆశపడ్డారు. గీ నాలుగు వేలకు ఆశపడే వన్ సైడ్గా గుద్ది పడేసిండ్రు. ఇప్పుడు ఆఖరికి ఆ ముసలోళ్ళ ఈపుల మీద కూడా గుద్దినట్టు చేసిండ్రు మీరు. విలవిలలాడుతాండే పాపం వాళ్ళు. నాలుగు వేల పింఛను వస్తే ఏదో గాసం వెళ్తుందనో, త కొడుకులు పట్టించుకోకున్నా, కోడళ్ళు పట్టించుకోకున్నా, ఇంట్లో ఎవరు పట్టించుకోకున్నా ఈ నాలుగు వేల పింఛను కోసమన్నా మంచిగా చూస్తారేమో అని ఆశ, అది కూడా చూడకుండా చేసిండు.